గిరిజన ప్రాంతాలకి చీకట్లో ఉన్న వాళ్ళకి వెలుతురు వచ్చిందండి. ఎందుకనంటే నాకు తెలిసి ఆంధ్ర భారతదేశానికి స్వాతంత్రం రాకముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతీయులు ఎంత సంతోషపడ్డారో, ఈరోజు కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఇంక్లూడ్ యాడ్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో గిరిజన ప్రాంతాలు అనే వాళ్ళు వాళ్ళకి జీవితాలకు ఒక అర్థం వచ్చిందని వాళ్ళు భావించుకుంటుంటారు. ప్రపంచం చూసిందండి, ప్రపంచం అంగీ అంగీకరించింది కూడా. ఇలాంటి డిప్యూటీ సీఎం ఒక వంద రాష్ట్రాలకి సీఎంతో భారత ఆంధ్రప్రదేశ్లో ఒక్క డిప్యూటీ సీఎంతో సమానం.
అంటే గతంలో పవన్ కళ్యాణ్ గారు ఆ ప్రాంతం రాకముందు మీ పరిస్థితి ఎలా ఉండేది? ఆయన వచ్చిన తర్వాత రోడ్లు వేయించారు, కనీసం చివరికి చెప్పులు కూడా అందరూ చెప్పులు కూడా ఇవ్వడం జరిగింది.
అదే కదా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ రాకముందు not only గిరిజన ప్రాంతం అంటే గిరిజనకి అవుట్ ఆఫ్ సిటీలో, ఇది వైజాగ్, విజయవాడ, హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో కూడా మనకి ఫ్లడ్ లైట్లు వేస్తే వెలుతురు వస్తుంది. పగలు పగలు మనకు కావాలంటే సూర్యుడు కావాలి, నైట్ కావాలంటే ఫ్లడ్ లైట్లు కావాలి. కానీ గిరిజన ప్రాంతాలకి అసలు ఏ లైట్లు లేవు, ఏ ఏ బ్రతుకులకి వాళ్ళకి అర్థాలు లేవు. అలాంటి అర్థం లేని బ్రతుకుకి అర్థాన్ని ఇచ్చిన ఒక నేత పవన్ కళ్యాణ్ గారు. ఎందుకు పవన్ జనసేన లాంటి పార్టీని మనం కోరుకున్నామని అంటే సేవ చేసే రాజకీయ నాయకులు కావాలి, రాజకీయం చేసే రాజకీయ నాయకులు మనకు అవసరం లేదు, సేవ చేసే రాజకీయ నాయకులు కావాలి. ప్రపంచంలో ఏ గూగుల్ వెతికినా ప్రపంచం పుట్టిన నుంచి ప్రపంచం అంతమైపోయినంత వరకు ఒక నిక్కాసమైన రాజకీయ నేత ఎవరైనా ఉన్నారంటే అది కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మాత్రమేనండి.
మీ ప్రాంతం గతానికి ఇప్పుడు ఎలాంటి మార్పులు వచ్చినాయి మీ గ్రామాల్లో
నా ఊరు మా ఊరు బొడ్లపాడు అండి, పాలకొండ కాన్స్టిట్యున్సీ, పార్వతీపురం మన్యం జిల్లా. మా ఊరు పుట్టిన నుంచి గ్రామ గ్రామ దేవతకే రహదారి లేని రహదారిని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గ్రామ గ్రామీణ అభివృద్ధి శాఖ తీసుకున్న తర్వాత మా కాన్స్టిట్యున్సీలో జనసేన పార్టీ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత గ్రామానికి రహదారి లేని గ్రామానికి వంద సంవత్సరాలుగా లేని రహదారికి మా ఊరికి ఈ రోజు నేడు రహదారి అనేది వేయడం జరిగిందండి.
పరిస్థితి
ఇదే కదండి మార్పు కోరుకున్నది. ఇది పవన్ కళ్యాణ్ గారి వల్ల మాత్రమే సాధ్యమవుద్ది, జనసేన మాత్రమే సాధ్యమవుద్ది. జనసేనలో కూటమిలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నంత కాలము ఈ కూటమిని పడగొట్టే ప్రభుత్వం కానీ పడగొట్టే నాయకుడు కానీ పుట్టడు, పుట్టబోడు.
ఎలా ఉంటుంది రేపు రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికలు జరుగుతున్నాయి, పంచాయతీ జరిపే ఎన్నికలు స్థానికులు ఉన్నాయి, జనసేన పార్టీ ఎలా ఉంటుంది ఉండబోతుంది?
జనసేన పార్టీకి గ్రామీణ కూటమి నాయకులు కలుపుకొని మంచిగా ప్రయాణం సాగిస్తే ఎక్కడేసిన నామినేషన్ అక్కడ ఎనామినేషన్ నామినేషన్గా గెలుపు అనేది సాధ్యమవుతుందండి. ఎందుకంటే అది చంద్రబాబు డిప్యూటీ సీఎంగా గెలడానికైనా, స్థానిక ఎలక్షన్లలో స్థానిక ఎలక్షన్ల కూటమి నాయకులు గెలడానికైనా జన సైనికులు కలుపుకొని మంచిగా ప్రయాణం సాగిస్తే అన్నదమ్ముల్లాగా కుటుంబ సభ్యుల్లాగా ఉంటే ఎవరో ఒకరిది ఇద్దరి దగ్గర మాత్రమే బంధుత్వం అనేది ఏర్పడకూడదు.
అక్క రండి.
రాష్ట్రం మొత్తం కూటమి నాయకులు మూడు పార్టీలు కూడా కలిసి సమన్వయం అనేది జరిగితే అసలు వైసీపీ అనేది నామినేషన్ వేయాలనే ఆలోచన కూడా వాళ్ళకి రాదండి.
అప్పుడు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఏంటి మీ ప్రాంతం ఎలా ఉంది ఇక కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత?
నాది పాలకొండ కాన్స్టిట్యున్సీ అండి, సీతంపేట మండలం, మండ పంచాయతీ మాది. ఇప్పుడు మన కూటమి ప్ర ప్రభుత్వం వచ్చి మన deputy cm pawan kalyan గారు చేపట్టినటువంటి పదమూడు వేలు పైచీలకు గ్రామ గ్రామాలకు గ్రామ పంచాయతీలు తీర్మానాలు పెట్టి మాకు అసలు డోలీ మోతలున్న గ్రామాల నుంచి ఇప్పుడు లేనటువంటి గ్రామాలుగా తీర్చిదిద్దినటువంటి కళ్యాణ్ గారికి ఈ మీడియా తరపున ప్రత్యేక మా గిరిజనుల తరపున మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. గిరి యావత్ గిరిజనులు ఎక్కడున్నా కానీ ఇది మేము ఆయనకు రుణ రుణపడి ఉంటాము. ఎందుకంటే మా కష్టాలు కన్నీళ్ళు ఇప్పుడు ఆయన అర్ధలేని గ్రామం మీరు చూ మీరు న్యూస్లో చూసుంటారు. అది గత వంద సంవత్సరాలుగా లేని రోడ్లు మా గిరిజన ప్రాంతాల్లో
అటు ఒకసారి పిలువాలి రమ్మను.
రోడ్లు వేయగలుగుతున్నామనేసి అంటే అది కళ్యాణ్ గారి వల్లే, కృషి వల్లే. కాబట్టి నేను కూటమి తరపున నేను ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి.
ఎలా ఉంది పద్నాలుగు పరిపాలన? ఎలా ఉంది
అర్థం కాదు పరిపాలన అంటే గత ప్రభుత్వం మీరు చూసారండి, ఇప్పుడు ఎటువంటి అభివృద్ధి లేదు.
పరిపాలన? ఎలా ఉంది కూటమి వచ్చిన తర్వాత?
ఏ ఏ రహదారి చూసినా గుంతలమయము, అసలు వెళ్ళిన వాహనాలకు అసలు బయట వచ్చే వచ్చే పరిస్థితి అయితే లేదు. ఇప్పుడు మీరే చూస్తున్నారు ప్రత్యక్షంగా. ఇది మనము చూసుకుంటే కనుక కూటమి కూటమి వచ్చిన తర్వాత మీరు చూసుంటారు ఎన్ని గ్రామాలకి ఎన్ని ఎన్ని సౌకర్యాలు కల్పించారనేది. ఇప్పుడు గిరిజన ప్రాంతాల్లోనైతే సార్ ఇప్పుడు తాగునీటి సాగునీటికి కూడా అది మనకి కల్పించడం జరిగింది.
దా.
అదే అదృష్టంగా మేము భావించుకుంటున్నాము. మా కూటమి తరపున ఇది మాకు ఒక సదుద్దేశం సార్ ఇది.
ఓకే.
ఈ అబ్బాయి గారు.